కొత్త కానీ కంట్రీ నీవియా మిక్సింగ్.
దేవుళ్ళను ఈ విధంగా పెట్టుకున్నాను.
ఆ ఫిఫ్త్ ప్లేస్ వచ్చిన వాళ్ళకి eighty one out of hundred score వచ్చింది.
తులసి చెట్టు దగ్గర అష్టదళ పద్మం వేసుకున్నాను. ముగ్గు కడపకు శ్రీ గురుదేవ దత్త అని రాస్తాను. ఈరోజు గురువారం కాబట్టి అనగాయ నమః, ఓం స్వస్తిక్ అని రాస్తాను. డోరుకు తూర్పుకు తూర్పుకు ఎదురుగా డోర్లో నుండి ఈ విధంగా తులి చెట్టును పెట్టుకొని పూజ చేసుకుంటున్నాను. కింద అష్టదళ పద్మము వేసుకొని ముగ్గు కడప ఇక్కడనే శ్రీ గురుదత్త అని రాస్తాను. ఈరోజు గురువారం అనగాయ నమః అని రాసి ఇక్కడ ఓం స్వస్తిక్ అన్ని కూడా దించుతాను. Main door entry. కొత్త ఇంట్లో తులి చెట్టును ఇప్పుడు ప్రస్తుతం ఈ విధంగా పెట్టుకున్నాను నేను. ఎలా ఉందో కామెంట్స్ రూపకంగా తెలియచేయండి. కొత్త ఇంట్లో గురువారము ఈరోజు పూజ అయింది. ఇంకా ఆరతి ఇచ్చేది ఉంది. నైవేద్యం యాపిల్ నైవేద్యం పెట్టాను. ఏ విధంగా ఉందో కామెంట్స్ రూపకంగా తెలియచేయండి. నేను ఇలా పెట్టుకున్నాను. ఎలా పెట్టుకుంటే బాగుంటుందో మీరు కామెంట్స్ రూపకంగా తెలియచేయండి.
నేను పెట్టుకున్నది మీకు చాలా బాగా నచ్చితే జై గురుదత్త అని కామెంట్స్ రూపకంగా తెలియచేయండి.
తెస్తున్నాడంట. అక్కడ షాపు తీసేసి ఉంటాడు. ఇటు
హారతి అయిపోయింది.
అటు బ్యాక్ జరుపుకుంటాడు.
ప్లీజ్ కామెంట్స్ రూపకంగా తెలియచేయండి. జై గురుదత్త. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అవధూత చింతన శ్రీ గురు దేవదత్త.